ఉంటుంది కొద్ది రోజులు ఉంటుంది జాగ్రత్త తర్వాత తర్వాత పెట్టించుకుంటూ రోజు సెట్ అయిన తర్వాత కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటూ వాటి జాగ్రత్త ఆరోగ్యం ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను నెల్లూరు చూడొస్తాను దగ్గరికి తప్ప సార్ నువ్వు నువ్వేం చేసేవాడువి నువ్వేం చేసేవాడువి సార్ ఇంత ముందు సార్ డివిజన్ ఉన్నాడు ఆ తర్వాత కొన్ని పాటు నారా పని చేసుకుంటూ సార్ పిల్లలు ఏం పాపలు ఏం చేస్తున్నారు

అరగంట రారండి అబ్బో అంటా సర్ ఆపరేషన్ చేయించేస్తారు సర్ ఆ తర్వాత సర్ కాల్ ఇన్ సర్ ఆ కాల్ తర్వాత ఆ కాల్ తర్వాత బెడ్ చిట్ కొన్న తర్వాత సెట్ అయిన తర్వాత సర్ సర్ అంటే సెట్ అయినప్పుడు బెడ్ చిట్ కొన్నప్పుడు యాక్ట్ ఆరే సెట్ సర్ 3 దెరుగుంటా ఫోటోస్ ఏ విచొరేట అంటా మళ్ళా సెట్ సర్ ఓకే సర్ నేను ఎక్కడ విచొకుంటా సర్ ఎక్కడ విచొకుంటా సర్ ఏంటి తాపన్ ఇంతకుముందు సర్ 16వ డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకే সেবা समितिని ఫౌండింగ్ ఏర్పాటు చేసి కొన్ని రోజులు సేవా కార్యక్రమాలు చేశారు సార్ ఆ తర్వాత ఈ మధ్య ఒక కాస్త ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇటు తిరుగుతూ 15 సంవత్సరों బస పని చేసుకుంటూ ఉన్నారు సార్ వేణుడి అలంకారాలు చూసుకుంటున్నారు సార్ ఇద్దరు పాపలు సరే సరే పెళ్లి సార్ ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో ఒక అతను డ్రైవర్ సార్ నేను పోల అలంకారాలు ఇద్దరు దేవుడి అలంకారాలు చేస్తున్నాను సార్ లేదు సార్ మాట్లాడతారే అట్లాగ అట్లాగే సర్ అట్లా ఓకే సర్ థాంక్యూ సర్ సర్ థాంక్యూ బాగున్న పాఠం ఆన్సర్ మేక సర్ ఓకే ఓకే థాంక్యూ సర్ నో నో ఏది కావడనే నేను పోల అలంకారం అల ఇదే దేవడ అలంకారం చేస్తానండి సర్ ఓకే ఇప్పుడు चौधरी సర్ సర్ వీట్లేదనే ఇచ్చారు ఇదానికి ఇప్పుడు లే సర్ ఓకే ఓకే సర్ నేను

అటు గ్యాస్ట్రో హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఈ మెగా వైద్య శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు విలువ షుగర్ బిపి పరీక్షలు మరియు గుండెకు సంబంధించిన ఈసీజీ హెపటైటిస్ బి హెపటైటిస్ సి పరీక్షలు ఉచితం డిసెంబర్ ఇరవై తేదీ ఆదివారం నవాపేట ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు జరుగును కావున సింహపురి ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు మధు గ్యాస్ట్రో హాస్పిటల్ విజయ మహల్ గేటు దగ్గర నెల్లూరు